Hi friends, welcome to Smart Kitchen. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి శనగల తాలింపు అండి, లేదా శనగల guggillu. ఈ శనగల guggillu ఎలా చేయాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. నిజానికి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెసిపీ సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక బౌల్లోన మనం పావు కేజీ వరకు పచ్చి శనగలను తీసుకోవాలండి. ఈ శనగలలో ఎక్కువ మనకు ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబర్స్ అనేవి పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడు మనము ఇందులో హాఫ్ లీటర్ వరకు మనం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కనీసం మనము 4 నుండి 5 గంటల పాటు నానబెట్టుకోవాలండి. 5 గంటల తర్వాత శనగలు అనేవి బాగా నానాయండి. ఇప్పుడు 2-3 సార్లు బాగా కడిగి శుభ్రంగా నీళ్లు లేకుండా మనము నీళ్ళు మొత్తాన్ని మనం వంపేయాలండి. వంపేసి మనం కుక్కర్లో నానబెట్టుకున్న శనగలను వేసుకోవాలండి. వేసుకొని అందులో నీళ్లు మునిగేంత వరకు మనము వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని పైన మనము మూత వేసేసేయాలండి. మూత వేసి కనీసం మనకు 2 లేదా 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవాలండి. శనగలు అనేవి బాగా నానాయి కనుక మనము 2 విజిల్స్ మాత్రమే వచ్చేటట్లు ఉడకబెట్టుకోవాలండి. లేకపోతే మనకు మెత్తగా అయిపోతాయి. 2 లేదా 3 విజిల్స్ వరకు మాత్రమే మనము వచ్చే విధంగా మనము ఉడికించుకోవాలండి. ఒక 3 విజిల్స్ తర్వాత శనగలు అనేవి మనకు ఈ విధంగా ఉడికిందండి. ఈ విధంగా మనకు శనగలు అనేవి ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువ మనం ఉడికితే మొత్తం బాగుండదండి. ఇప్పుడు మనం ఇందులో ఉన్న వాటర్ తీసేసి ఒక బౌల్లో ఈ విధంగా మనము తీసుకోవాలండి శనగలు అనేవి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. దీన్ని పక్కన పెట్టేసి మనము స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకుందామండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ విధంగా ఆవాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకొని మనము బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. 3 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇవి బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా మనము కలుపుకున్న తర్వాత మనకు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగానే మనం ఉడకబెట్టుకున్న గుగ్గిళ్ళను వేసుకోవాలండి. వేసుకొని మనము ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం మనకు లోలో పెట్టుకొని మనము బాగా ఫ్రై చేసుకుందామండి కలుపుకుంటూ. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలండి. కారం పొడిని వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలండి. అదేవిధంగా రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలండి. ఉప్పు అనేది మనం ముందు వేసుకున్నాం కనుక ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మనం బాగా కలుపుకుందామండి. అదేవిధంగా కొంచెం సన్నగా తరిగిన టమాటా ముక్కలను, అదేవిధంగా కొంచెం ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. ఇంకా కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో మనము సర్వ్ ఒక ప్లేట్లో మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. శనగల గుగ్గిళ్ళు అనేవి ఎంతో టేస్టీగా, యమ్మీ యమ్మీగా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ అనేది హెల్దీ స్నాక్ అండి. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దామండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి ఫాలో కండి. Thank you friends, thank you for watching.